అంటే రాజు కూడా చెప్పుకున్నాడు రాజు ఎలా చెప్పుకుంటాడు రాజు కూడా ఎందుకంటే రాజు ముందు నన్ను తీసుకెళ్తాను రాజు పాప గా ఉండేవాడు ప్రెగ్నెంట్ అయ్యానని చెప్పి అంటే అది ప్రెగ్నెంట్ కాదు అది అదేలే హోటల్ గారు మీ అమ్మని వాళ్ళకి పుట్టావు మీ నాన్న పుట్టేవా ఎంత అప్పటి నేను అంటే నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నాకు ఫస్ట్ లో అన్ని చెప్పారు అన్ని దాని గురించి ఇదన్నీ చెప్పడం వల్ల వాళ్ళ అమ్మని పాపం లంజామండ నువ్వు లంజా నువ్వు నీకు రాస్తారని గడితే ఇంట్రెస్ట్ ఉందా హీరోతో అని చెప్పి కన్న తల్లిని అనుకున్నాం తనకి ఫాలోపియన్ ట్యూబ్స్ తీసేసారని చెప్పి అన్నారు మరి రాజ్ కి తెలుసు కానీ రాసి వస్తాడు రాసి వస్తాడు వద్దు ఈ రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి మా ఇంట్లో చేసి చేపించింది అది ఫస్ట్ చేసింది అనమాట చేసినప్పుడు ఓ ఇందే అలా అనుకున్నాం నెక్స్ట్ ఏం చేసింది మేము చేసేటప్పుడు ఫోటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా నేను అసలు ఏం మాట్లాడదాని చెప్పి నాకు రెండు ఫోటోలు వాట్సాప్ ఫాక్ అసలు ఏంటి ప్రెగ్నెంట్ తోడు ఏం చేస్తారు నైన్ మంత్స్ వరకు నో ఆల్కహాల్ నో స్మోకింగ్ వితౌట్ స్మోకింగ్ ఫర్ జస్ట్ విత్ జస్ ఫర్ టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ రోజు ట్వంటీ బాక్స్ అదే టూ బాక్స్ అంటే ఫార్టీ సిగరెట్స్ అసలు స్పెట్లు తాగుతానే ఉండాలి ఎలా చేసే వాళ్ళ దగ్గరికి ఎవరికి వెళ్ళాలనిపించిందా అండి చూసి అవ ఎందుకు లింక్ పెడతాం లింక్ నేనే పెట్టాను ఎందుకు వాళ్ళతో మాట్లాడతాం కొత్త అంటే వాళ్ళేమో మా అమ్మని చూస్తే ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ వస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తే ఆడ మీద రెస్పెక్ట్ పెద్ద అలా జరిగింది నన్ను ఏమైందంటే మీ మమ్మీ దర్గా ముందు బయట జార్చుకుని సంపాదించింది వేగారా మీరు అని చెప్పిన నన్ను మాట్లాడినాయి నది టెక్స్ట్లు కూడా ఉన్నాయి మెసేజ్లు కూడా ఉన్నాయి మీ మమ్మీ బయట జాచి సంపాదిస్తే కదా నువ్వు ఇది ఎంత చేస్తున్నావు అని చెప్పి నన్ను నోటికి వచ్చినట్టు ఆ గుంటూరులో ఆ హోటల్ ఏదో ఉంటే ఆ హోటల్ నాన్న గారు మీ అమ్మ నేను వాళ్ళకి పుట్టావు మీ నాన్న పుట్టావా ఎంత పని కట్టంటే నేను అసలు మామూలుగా అరిపించాను అనమాట దాన్ని ఇన్ని మాట నా అన్న మాటలు ఎవడన్నా వింటే అది ఇంకా నేను చెప్తున్నా కదా నేను నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నాకు ఫస్ట్ లో అన్ని చెప్పారు అన్ని యాంటీగా దాని గురించి అవి కూడా ఉన్నాయి అండ్ మోర్ ఓవర్ వాళ్ళని వాళ్ళు అదే నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అమ్మ నాకు చెప్ప నాకు అన్ని విషయాలు చెప్పింది అంటే అదే ఒక అబ్బాయి చచ్చిపోవటం ఇలా ఎన్ని జరగటం ఇది చెప్పడం వల్ల వాళ్ళ అమ్మని పాపం లంజా ఉండ నువ్వు లంజా నువ్వు నేను రాస్తాను కడితే పడుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా హీరోతో అని చెప్పి కన్న తల్లిని అంటుందండి అసలు ఆడది కాదు అది ఒక తల్లి కాదు ఒక ఏది కాదు అది ఇన్ని తప్పులు చేస్తే దేవుడని లేడా రేప్ కి అమ్మాయి చేయాల్సిన పని ఏంది రేప్ కేసు పెట్టిన అమ్మాయి పోలీసు వాళ్ళు తలగొక్కున్నారు ఇది చెప్పి అంటే ఇది ఏది నేను ప్రెగ్నెంట్ నయ్యానని చెప్పి అంటే అది ప్రెగ్నెంట్ అది అది కాదు అదే అదేలే తనకి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి తీసేశారని చెప్పి అన్నారు అంటే ఈ విషయం ఎవరికి తెలియదు యాక్చువల్లీ అది ఇలాంటి బయటకు వస్తే నేనే చెప్పానని తెలిసిద్ది అందుకు నేను నా పేరు చెప్పి రా తెలుసు ప్రెగ్నెన్సీ విషయం రాజు కూడా తెలుసు ఇవన్నీ నాకు ఫస్ట్ చూపించిందే తిను తిను రాజ్ తరుణ్ కూడా వచ్చాను మా ఇంటికి మా ఇంటికి వచ్చారు నిన్నుండే వీళ్ళకి రాజ్ తరుణ్ ఇది ఆ చింటూ నలుగురు వచ్చారు వచ్చినప్పుడు మరి రాజుకి తెలుసు కానీ ఆ రాష్ట్ర వస్తాడు రాష్ట్ర వద్దు తిట్టండి రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి మా ఇంట్లో చేసి చేపించింది హక్కు ఏదో అదే చేపించింది అప్పుడు అది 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 ఫస్ట్ చేసింది అనమాట చేసినప్పుడు ఓ ఇందే అలా అనుకున్నావు నెక్స్ట్ ఏం చేసింది మేం చేసేటప్పుడు అది ఫొటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా అంటే అసలు అప్ప అవన్నీ మాకు ఒక వన్ మంత్ తర్వాత నేను ఎప్పుడైతే రివర్స్ అవుతున్నాను అప్పుడు తీసి నువ్వు మాకు ఏం నిలవాటుయించో అది నేనే అసలు ఏం మాట్లాడదాని చెప్పి నాకు ఆ రెండు ఫోటోలు వాట్సాప్ లోప ఫాక్ అసలు ఏంటిది ఇలా చేసింది ఇలా కూడా ఉంటారు మనుషులే అంటే అంత పచ్చిగా అబద్ధాలు ఫొటోస్ తీసింది అసలు ఏమ అసలు ముందు ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ ఏం చేస్తారు నైన్ మంత్స్ వరకు నో ఆల్కహాల్ నో స్మోకింగ్ షీ క్యాంట్ లీ వితౌట్ స్మోకింగ్ ఫర్ జస్ట్ విత్ జస్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అసలు టూ బాక్స్ అసలు మీకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లోనే సిఎల్ దగ్గర లోపలికి వెళ్లే ముందు స్టేషన్ లోపల అది పరిస్థితి అండి రోజు ట్వంటీ బాక్స్ అదే టూ బాక్స్ అంటే ఫార్టీ సిగరెట్స్ అసలు సిగరెట్లు తాగుతానే ఉండాలి ఎలా చేసేవాడి దగ్గరికి ఎవరికైనా వెళ్లాలనిపిచ్చిద్దా అండి తాగితేనే కదా ఫోన్లు చేసేది నాకు ఫోన్లు చేసి నన్ను ఇంకా అంచాడగా అని చెప్పి లేసేది అసలు మీరు మీరు వాడియోలు విన్నారా అట్లా మాట్లాడేది అసలు ఈ షేడ్స్ అన్ని నేను చూసి దీనికి దెయ్యం పట్టిందేమో అనుకున్నా ఫస్ట్ అంటే ఒకడు చూసే చూసినాడు వాడియోని పెట్టాడేమో అనుకున్నావు నాకు ఎక్కడ ఎక్కడో నేను చెప్తున్నా కదా నాకున్న డౌట్ ఏంటంటే రాజమల్లి దాని దగ్గరికి వెళ్తాడు లేదా మీరు ఇదంతా ఫైట్ ఆపేస్తారు అది అలా చేసేది అన్నది నా ప్రాబ్లం తిను రాజు ఇంటికి ఎలా అయితే ఎవరెవరిలో తెచ్చిందో మా ఇంటికి నా దగ్గర స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎవరెవరిలో తెచ్చేది అసలు ఎవరు వీళ్ళందరూ అసలు ఎక్కడెక్కడ రోడ్డు మీద పోయే వాళ్ళు గంజాయి కొట్టుకునే వాళ్ళందరినీ తీసుకుని మా ఇంటికి వచ్చి వాళ్ళందరూ ముందు పోజ్ అనమాట అంటే నా ముందు ఇంకోటితో మాట్లాడి ఇంకోటి చేస్తున్నా కూడా నేను మూసుకుని ఉండాల్సి వచ్చేది అసలు అదే అదే ఈ తిను కాకండి ఇప్పుడు ఎవరన్నా ఎవడు పెళ్ళామన్నా చేస్తుంటే ఎవడు నూరుకుంటాడు మగడు ఎక్స్ అంటే ఇంకైనా మనం అడగకూడదు అయినా తెలిసినా కూడా అడగూడదు ఏం పొడుకున్నా వాడుతో నువ్వు చూస్తే ఎవ ఎందుకు లింక్ పెడతాను లింక్ నేనే పెట్టాను ఎందుకు వాళ్ళతో మాట్లాడుతున్నాం కొత్త అంటే వాళ్ళేమో లవ్ యూ చెప్పని వాళ్ళు మాట్లాడుతుంటే తిని మాత్రం నేను ఎందుకు చెప్పాలి నేను చెప్పను నేను ఎందుకు చెప్పాలి నేను చెప్పను చెప్తా చెప్తేనే మాట్లాడతాను నాతో అని చెప్పి వాడితో మాట్లాడతాను నేను ఎన్ని వింటాను నాకు అవతల వాడికి మళ్ళీ నేను పక్కన ఉన్నా చెప్పకూడదు అనమాట అసలు ఈ దారుణాలు నేను ఆడోళ్ళ మీద నాకు మా అమ్మను చూస్తే ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ వస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తే ఆడళ్ళ మీద రెస్పెక్ట్ పెద్ద అలా జరిగింది గొడవ స్టార్ట్ అయ్యాక కూడా నేను నాతో నువ్వు ఒక చేసిన దానికి పుట్టుంటే చేరాను ఏం చేస్తావు నువ్వు నేను చూస్తాను అని చెప్పి నాకు అనింది మీకు అర్థమైన పరిస్థితి అలాంటి పరిస్థితిలో ఉన్నా కాబట్టి చెప్పుకోలేను నేను అన్ని చేస్తుంది మూసుకుని కూర్చోవలసి వచ్చేదని ఒక మగాడిగా నేను చెప్పుకోలేను అది ప్రాబ్లం నాకు అంతే అంటే రాజు కూడా చెప్పుకున్నాడు రాజు ఎలా చెప్పుకుంటే రాజు కూడా చెప్పాను ఎందుకంటే రాజు ముందు నన్ను తీసుకెళ్తే రాజు పాప సెల్ ఎండు ఉండేవాడు అది ఇలా ఇలాంటి చేసే ఆడపిల్లన్నీ ఏం చేయాలి చెప్పండి అంటే తనకి ఎండు రెండు ఇప్పుడు తను రక్ష కేసులో దొరికింది బయటకు వచ్చింది బయటకు వచ్చింది నువ్వేయించావు అని నన్ను రాజు అని రాజు నీకు ఎవరిని పెడితే వాడని అందరినీ నువ్వు వేయించావు నువ్వు నన్ను వేయించావు ఏమో తెచ్చుకుంది పోయింది ఏమో తెచ్చుకోవటం క్యారీ చేయటం లెక్కలేదు మేము చేయించామంటే నువ్వు దొరికింది నిజం నువ్వు తెచ్చింది నిజం పట్టుకుంది నిజం మాకేం సంబంధం అదే చెప్పట్లే కేసులు పెట్టడమే తనకి పని ఆ కేసుల్లో లాభాలు ఒక లాయర్ ని పట్టుకోవటం అన్ని ఇంకెలాంటి అనమాట ఇప్పుడు ఇప్పుడు బయటికి రావట్లేదు ఇవ్వండి నాకు మొన్న ఏమని చేసింది అంటే నువ్వు చెప్పింది నీకే చెప్తున్నా విను నీ పైన కేసు పెట్టిన దానికే నువ్వు ఇలా చేస్తున్నావు తను చూడు నేనే రిలీజ్ చేస్తా పిక్స్ ఇప్పుడు అని అంట ఎవరి పిక్స్ రిలీజ్ చేసిందండి నా ఇవ్వండి మా ఇద్దరు అదే అలా రిలీజ్ చేసిద్ది దాని దాని నాకు దానికి ఏమైనా ఉన్నాయా ప్రైవేట్ పిక్స్ లే అసలు ఒక ఫోటో లేదు మీ ఇద్దరం ఏం ప్రైవేట్ గా అలాగా అసలు ఏది లేదు అది నా వీడియోలు తీసుకొని అంటే నా ఫొటోస్ నావి అమ్మాయి అమ్మాయి వీడియోస్ ఫోటోస్ తీసుకొని మమ్మల్ని బెదిరించింది నేను ఎన్ని తీసుకొని బయటికి వెళ్ళి నువ్వు ఎలాంటిగో చెప్తానని ఆ అమ్మాయి చెప్పాలి కదా చెప్తే అమ్మాయి ఏమంటుంది అసలు మాయి నువ్వెందుకు తీసుకుంటే మా ఇతను ఉన్న రిలేషన్ మాది అది మా ప్రైవేటు నువ్వు మమ్మల్ని ఇద్దరు బెదిరిస్తున్నావేంటి నీతో ఏమైనా ఉంటే నువ్వు మాట్లాడని చెప్పంటే ఆ నాయకుడు కూడా ఉన్న మా నేను నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను వాళ్ళ అమ్మోళ్ళు కూడా నాకు ఫస్ట్ లో అన్ని చెప్పారు అన్ని ఆంటీగా దాని గురించి అవి కూడా ఉన్నాయి అండ్ మోరోవర్ వాళ్ళని వాళ్ళు వాళ్ళ అదే నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అమ్మ నాకు చెప్ప నాకు అన్ని విషయాలు చెప్పింది అంటే అదే ఒక అబ్బాయి చచ్చిపోవటం ఇలా అవన్నీ జరగడం ఇదన్నీ చెప్పడం వల్ల వాళ్ళ అమ్మని పాపం లంచాముండ నువ్వు రాస్తాను కడితే పడుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా హీరోతో అని చెప్పి కన్న తల్లిని అంటుందండి అసలు ఆడది కాదు ఒక తల్లి కాదు ఒక ఏది కాదు అది ఇన్ని తప్పులు చేస్తే దేవుడు అనేవాళ్ళు లేడా రేప్ కేసుకి అమ్మాయి చేయాల్సిన పని ఏంది రేప్ కేసు పెట్టిన అమ్మాయి పోలీసు వాళ్ళు తలగొక్కున్నారు ఇది చెప్పి అంటే ఇదేది నేను ప్రెగ్నెంట్ నయ్యానని చెప్పి అంటే అది ప్రెగ్నెంట్ అది కాదు అది అదేలే తనకి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి తీసేశారని చెప్పి అన్నారు అంటే ఈ విషయం ఎవరికి తెలియదు యాక్చువల్లీ అది ఇలాంటి బయటకు వస్తే నేనే చెప్పానని తెలిసిద్ది అందుకు నేను నా పేరు దానికి ప్రెగ్నెన్సీ రాదన్న విషయం రాజుకు కూడా తెలుసు ఇవన్నీ మాకు కూడా అయిపోయినాయండి తినే నాకు ఫస్ట్ చూపించిందే తిను నేను రాజ్ తరుణ్ కూడా వచ్చాను మా ఇంటికి మా ఇంటికి వచ్చారు నా నిన్నుండే వీళ్ళకి రాజ్ తరుణ్ ఇది ఆ చింటూ నలుగురు వచ్చారు వచ్చినప్పుడు మరి కి తెలుసు కానీ రాసి వస్తాడు రాసి వస్తాడు వద్దు తిట్టండి ఈ రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి మా ఇంట్లో చేసి చేపించింది ఖోకేదండుగా చే అది అది ఫస్ట్ చేసింది అనమాట చేసినప్పుడు ఓ ఇంతే అలా అనుకున్నాం నెక్స్ట్ ఏం చేసింది మేము చేసేటప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా అంటే అసలు అప్ప అవన్నీ మాకు ఒక వన్ మంత్ తర్వాత నేను ఎప్పుడైతే రివర్స్ అవుతున్నానో అప్పుడు తీసి నువ్వు మాకు ఏం అలవాటు ఇది నేను అసలు ఏం మాట్లాడతాను చెప్పి నాకు రెండు ఫోటోలు వాట్సాప్ లో మిస్తా ఫాక్ అసలు ఏంటిది ఇలా చేసింది ఇలా కూడా ఉంటారు మనుషులే అంటే అంత పచ్చిగా అబద్ధాలు ఫొటోస్ తీసింది అసలు ఏమై ముందు ఏమస ముందు ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ తో ఉన్న ఏం చేస్తారు నైన్ మంత్స్ వరకు నో ఆల్కహాల్ నో స్మోకింగ్ షీ క్యాంట్ లీ వితౌట్ స్మోకింగ్ ఫర్ జస్ట్ విత్ జస్ట్ ఫర్ టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అసలు టూ బాక్స్ అసలు మీకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లోనే సిఎల్ దగ్గర లోపలికి వెళ్లే ముందు స్టేషన్ లోపల అది పరిస్థితి అండి రోజు ట్వంటీ బాక్స్ అదే టూ బాక్స్ అంటే ఫార్టీ సిగరెట్స్ అసలు సిగరెట్లు తాగుతానే ఉండాలి ఎలా చేసేవాళ్ళ దగ్గరికి ఎవరికైనా వెళ్లాలనిపించిద్దా అండి కదా ఫోన్లు చేసేది నాకు ఫోన్లు చేసినా ఇంకా అంచాడగా అని చెప్పి లేసేది అసలు మీరు వాడియోలు విన్నారా అట్లా ఈ షేడ్స్ అన్ని నేను చూసి దీని దెయ్యం పట్టిందేమో అనుకున్నా ఫస్ట్ అంటే ఒక చూసేది చూసినాడు వాడియోని పెట్టాడేమో అనుకున్నావు నాకు ఎక్కడో నేను చెప్పినా కదా నాకున్న డౌట్ ఏంటంటే రాజు మళ్ళీ దాని దగ్గరికి వెళ్తాడు లేదా మీరు ఇదంతా ఫైట్ ఆపేస్తారు అది అలా చేసేది అన్నది నా ప్రాబ్లం తిను రాజు ఇంటికి ఎలా ఎవరెవరినో తెచ్చిందో మా ఇంటికి నా దగ్గర స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎవరెవరినో తెచ్చేది అసలు ఎవరు వీళ్ళందరూ అసలు ఎక్కడెక్కడ రోడ్డు మీద పోయే వాళ్ళు గంజాయి కొట్టుకునే వాళ్ళు వాళ్ళందరినీ మా ఇంటికి వచ్చి వాళ్ళందరి ముందు పోజ్ అనమాట అంటే నా ముందు ఇంకోటితో మాట్లాడి ఇంకోటి చేస్తున్నా కూడా నేను మూసుకుని ఉండాల్సి వచ్చేది అసలు అదే అదే ఈ తిను కానీ ఇప్పుడు ఎవరైనా ఎవరు పెళ్ళామన్నా చేస్తుంటే ఎవడు నూరుకుంటాడు మగడు ఎక్స్ అంటే ఇంకైనా మనం అడగకూడదు అయింది తెలిసినా కూడా అడకూడదు ఏం పొడుకున్నా అడతావా నువ్వు చూస్తే ఎవరు పొడుకోవటమో ఎందుకు లింక్ పెడతాం లింక్ నేను ఏడబెట్టాను ఎందుకు వాళ్ళతో మాట్లాడుతున్నావు కొత్త అంటే వాళ్ళు ఏమో నేను యూ చెప్పని వాళ్ళు మాట్లాడుతుంటే తిని మాత్రం నేను ఎందుకు చెప్పాలి నేను చెప్పను నేను ఎందుకు చెప్పాలి నేను చెప్పను చెప్తా అంటే చెప్తేనే మాట్లాడుతాను నాతో అని చెప్పి వాడితో మాట్లాడతాను నేను ఎన్ని వెంటనే నాకు అవతలలోకి మళ్ళీ ఇగో నేను పక్కన ఉన్నా చెప్పకూడదు అనమాట అసలు ఈ దారుణాలు నేను ఆడవాళ్ళ మీద నాకు అమ్మ మా అమ్మని చూస్తే ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ వస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తే ఆడ మీద రెస్పెక్ట్ పెద్ద అలా జరిగింది గొడవ స్టార్ట్ అయ్యాక కూడా నింది నాతో నువ్వు ఒక పైకి చేసింది పుట్టుంటే చేయరావు ఏం చేస్తాను నువ్వు నేను చూస్తాను అని చెప్పి నా అనింది మీకు అర్థమైన పరిస్థితి అలాంటి పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఎవరికి చెప్పుకోలేను నేను నేను అన్ని చేస్తుంది మూసుకుని కూర్చోవలసి వచ్చేదని ఒక మడి నేను చెప్పుకోలేను ప్రాబ్లం నాకు అంతే అంటే రాజు కూడా చెప్పుకున్నాడు రాజు ఎలా చెప్పుకుంటాడు రాజుగూడ చెప్పు ఎందుకంటే రాజు ముందు నన్ను తీసుకెళ్తే రాజు పాప సైలు ఉండే ఉండేవాడు అది ఇలా ఇలాంటి చేసే ఆడపిల్లని ఏం చేయాలి చెప్పండి అంటే తిరిగి ఎండు రెండు ఇప్పుడు తన రక్ష కేసులో దొరికింది బయటకు వచ్చింది బయటకు వచ్చి నువ్వే వేయించావు అని నన్ను రాజు చేయించాడని రాజు నీకు ఎవరిని పెడితే వాళ్ళని అందరినీ నువ్వు వేపించావు నువ్వు నన్ను వేపించావు ఏమ తెచ్చుకుంది పోయింది ఏమో తెచ్చుకోవటం క్యారీ చేయడం లెక్కలేదు మేము చేయించావంట నువ్వు దొరికింది నిజం నువ్వు తెచ్చింది నిజం పట్టుకుంది నిజం మాకేం సంబంధం అదే చెప్పట్లే కేసులు పెట్టడమే తనకి పని ఆ కేసుల్లో లాభు ఒక లాయర్ ని పట్టుకోవటం ఇంకెలాంటి అనమాట ఇప్పుడు ఇప్పుడు బయటికి రావట్లేదు నాకు మొన్న ఏమని చేసింది అంటే లెవెన్త్ నువ్వు చెప్పింది నీకే చెప్తున్నా విను నీ పైన కేసు పెట్టిన దానికే నువ్వు ఇలా చేస్తున్నావు తను చూడు నేనే రిలీజ్ చేస్తా పిక్స్ ఇప్పుడు అని అంటే ఎవరి పిక్స్ రిలీజ్ చేసింది అంటే నా ఇద్దరు అదే అలా రిలీజ్ చేసిద్ది దాని దాని నాకు దానికి ఏమైనా ఉన్నాయా ప్రైవేట్ పిక్స్ అసలు ఒక ఫోటో లేదు మీ ఇద్దరం ఏమేమి ప్రైవేట్ గా అలాగా అసలు ఏది లేదు అది నా వీడియోలు తీసుకొని అంటే నా ఫొటోస్ నా వి అమ్మాయి హాస్టయి వీడియోస్ ఫొటోస్ తీసుకొని మమ్మల్ని బెదిరించింది నేను ఎన్ని తీసుకొని బయటకెళ్ళి నువ్వు వెళ్ళాను చెప్తానని అమ్మాయి చెప్పాలి కదా చెప్తే అమ్మాయి ఏమంటారు అసలు మాయి నువ్వెందుకు తీసుకుంటే మా ఇతను ఉన్న రిలేషన్ మాది అది మా ప్రైవేట్ నువ్వు ఇద్దరు బెదిరిస్తున్నా ఏంది ఏమైనా ఉంటే నువ్వు మాట్లాడడం చెప్పంటే ఆ నాయకుడు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ డౌన్లోడ్ టీవీ టీవీ యాప్ ఫ్రీగా చేసుకోండి